అభిమన్యుడు ముందు నుండి పోరాడలేక కర్ణుడు వెనక నుండి దాడి చేస్తాడు. అది అదనుగా చూసుకొని మహావీరులు కత్తులతో పొడిచి పొడిచి చంపారని సంజయుడు చెప్తాడు. అమ్మయ్య, మా వాళ్ళు చివరకు అభిమన్యుడిని చంపేశారు చూశావా సంజయ, ఎలాంటి చావు వచ్చిందో, హీనమైన చావు కదా అన్నాడు ధృతరాష్ట్రుడు. ఆ మాట విన్న కోపంతో సంజయ ఇలా అంటున్నాడు, మహారాజా, గుడ్డివారు గనక ఇలా ఊహించుకుంటున్నారు, కానీ నా కళ్ళతో చూసిన నాకు ఇది వేరేలా కనిపిస్తూ ఉంది మహారాజా. రక్తపు మడుగులో వేలాది సైనికుల ఏనుగుల మధ్య పడుకున్న అభిమన్యుడు నాకు శవంలా కనిపించడం లేదు మహారాజా. అతను పాల సముద్రంలో పవళించి ఉన్న మహావిష్ణువులా కనిపిస్తూ ఉన్నాడు. వీరాది వీరులుగా పిలుచుకునే మీ యోధులంతా కలిసి ఒక పదహారు సంవత్సరాల బాలుడిని అన్యాయంగా చంపేశారు. ఆ పని చేయడానికి వాళ్ళంతా ఎంత భయపడి ఉండాలి. లక్షలాది శత్రువ సైనికుల మధ్యలో చివరి క్షణం వరకు తన రక్తపు యొక్క చివరి బిందువుతో కూడా ధైర్యంగా పోరాడాడు. అతని ముఖం మీద చిరునవ్వు చెదరకుండా తొలి శ్వాస నుంచి చివరి శ్వాస వరకు పోరాడి మరణించాడు మహారాజా.